అప్రాకృత పరమాశ్చర్య దివ్య శాలిగ్రామ నిత్య నవయౌవన అర్చనా విగ్రహ రూపంలో స్వయం వ్యక్తంగా కొలువైన శ్రీ వెంకటేశ్వరుడికి ప్రతి శుక్రవారం జరిగే అభిషేకమే శుక్రవారాభిషేకం. సుగంధ పరిమళ ద్రవ్యాలతో ఆకాశగంగా తీర్థంతో సుమారు ఒక గంట పాటు జరిగే అభిషేకం తర్వాత పునుగు తైలాన్ని శ్రీవారి విగ్రహానికి పాదాల నుండి శిరస్సు వరకు పూర్తిగా లేపనం చేస్తారు. దీన్నే తైల కాపు అని పిలుస్తారు. శ్రీవారికి సమర్పించే పునుగు తైలాన్ని ఒక క్రమ పద్ధతిలో తయారు చేస్తారు. ఇనుప జల్లెడలోని గదిలోకి ఈ పునుగు పిల్లిని ఉంచుతారు. జల్లెడ గది పైభాగంలో రంధ్రం ఏర్పాటు చేస్తారు. రంధ్రం ద్వారా చందనపు కర్రను గదిలోకి నిలబెడతారు. ప్రతి పది రోజులకు ఒకసారి హావభావాలను ప్రదర్శిస్తూ చందనపు కర్రకు చర్మాన్ని పిల్లి రుద్దుతుంది. ఆ సమయంలో చర్మం ద్వారా వెలువడే ఒక రకమైన పదార్థమే ఈ పునుగు తైలం. ఈ తైలాన్ని సుగంధ పరిమళాలతో చూర్ణం చేసి మూలవర్లకు అభిషేకం చేస్తారు. హిందూ దేవాలయాల పూజా విధానాలను వివరించే ఆగమ శాస్త్రాల ప్రకారం పునుగు తైలం ఒక రక్షణ కవచంలా పనిచేసి నిత్య అభిషేకాలు మరియు ఇతర సేవల నుండి శ్రీవారి దివ్యమంగళ విగ్రహాన్ని శతాబ్దాల పాటు కాంతివంతంగా సంరక్షిస్తోంది. దీని సువాసన గర్భగుడి అంతా వ్యాపించి పవిత్రమైన మరియు ప్రశాంతమైన వాతావరణాన్ని సృష్టించి భక్తుల ఏకాగ్రతను, భక్తిభావాన్ని పెంపొందించటానికి సహాయపడుతోంది. ఇది రాయటం కేవలం అలంకరణ ప్రక్రియ కోసం మాత్రమే కాదు, ఇది ఆగమశాస్త్ర సమ్మతమైంది. విగ్రహాన్ని సంరక్షించు, స్వామివారికి ఆనందాన్ని కలిగించే మరియు భక్తులకు దివ్యానుభూతిని పంచే ఒక మహత్తరమైన సేవ ఇది. ఓం నమో వెంకటేశాయ.